మీరు రెండింతల బలంగా మరియు దృఢంగా అవ్వగలరు మరియు మీ పార్ట్నర్తో ఉన్న అనుబంధం ఇంకా స్ట్రాంగ్గా చేసుకోగలరు స్నేహితులారా ఒకవేళ మీరు కూడా మీ భార్యను మీరు కూడా మీ భార్యను సంతోషంగా ఉంచలేకపోతున్నారా మీరు సరిగ్గా చేయలేకపోయినా లేక మీలో శక్తి తక్కువ ఉంది అనిపించినా మీరు త్వరగా అలసిపోతారు మరియు దీనివల్ల ఎక్కువసేపు పర్ఫామ్ చేయలేకపోతారు అయితే సిగ్గుపడ్డం మానేయండి ఎందుకంటే ఆయుర్వేద మరియు ప్రాచీన పద్ధతుల్లో ఆయుర్వేద ఔషధాలతో మీ స్టామినా పెంచుకోవచ్చు ఆయుర్వేదంలో సురక్షితమైన మరియు విజయవంతమైన ఔషధం ఒకటుంది అది లివ్ మస్తాంగ్ ఆయుర్వేద క్యాప్సూల్ ఎవరైనా పురుషులు ఈ ఆయుర్వేదమందు లివ్ మస్తాంగ్ ని తీసుకుంటారో వారి జోష్ బలం మరియు ఎనర్జీ డబుల్ అవుతుంది దీనివల్ల భార్యాభర్తల ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతుంది మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలి ఎప్పటికీ వెలదు ఇందులో ఆఫ్రికా నుంచి వచ్చిన ఒక అద్భుతమైన హర్బ్ ములాంధ ఉన్నందువల్ల మీ వయసు ఏదైనా కాని పాతిక లేదా డెబ్బై ఇది అలాంటి రిజల్ట్ని ఇస్తుంది ఈ సంవత్సరం ఆఫ్రికా నుండి కూడా అక్కడ వాళ్ళు దీనికి ఆర్డర్ పెట్టుకుంటున్నారు వాళ్ళిప్పటివరకు మొలాండోని ఊరికే తీసుకునేవారు ఇప్పుడిది రీసెర్చ్ ప్రకారంగా లివ్ ముస్తాంగ్లో ఉన్న కీలకమైన రసాయనాలు ప్రభావంగా ఇంట్రెస్ట్లో లోపం లేదా ఇతర సమస్యలు ఎనభై శాతం మందిలో తగ్గిపోతుందని ప్రూవ్ అయింది ఎవరైనా పురుషులు వారి ఇంట్రెస్ట్ని మరియు బలంని పెంచుకోవాలనుకుంటే మాత్రం ఈ ఆయుర్వేదక్ మందు ఆఫ్రికన్ ఔషధం మొలాండోతో తయారైన లివ్ మస్తాంగ్ను ను తప్పక వాడాల్సిందే ఈ వాడి మీరు మీ పర్సనల్ లైఫ్లో ఇంటిమేసీని ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చు మరియు మీరు ఎప్పుడూ ఒక యవనంలో ఉన్నవాడ్లాగా మీ పెరుగుతున్న వయసులో కూడా త్వరగా అలసిపోకుండా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వగలరు దీనికోసం మీరు తీసుకోవాల్సింది లివ్ మస్తాంగ్ యొక్క ఒక క్యాప్సూల్ ఇది తీసుకున్న తర్వాత పెరుగుతున్న వయసులో యవనం తిరిగి వస్తుంది మరియు ఎక్కువ బలం మరియు నిండి ఉంటారు మునిపియన ఎప్పుడూ నా నుంచి చాలా దూరంగా వెళ్ళిపోయేవారు లివ్ మోస్టాంగ్ క్యాప్సూల్స్ ఇవ్వడం మొదలు పెట్టిన దగ్గర నుంచి ఎప్పుడూ నా పక్కనే ఉంటున్నారు ఈయనలో వచ్చిన మార్పుని నేను స్పష్టంగా గమనించాను అది చాలా అద్భుతంగా ఉంది మునుపు నా నుంచి ఈయన ఎంత దూరంగా పారిపోయేవారో ఇప్పుడు అంత దగ్గరగా ఉంటున్నారు వీరిలో వచ్చిన మార్పు నేను ఏదైతే గమనించానో అది నిజంగా అద్భుతం ఇప్పుడిక మా బంధం మునిపటి కంటే ఎన్నో రెట్లు బలపడింది ఇప్పటికీ ఈయన ఎప్పుడూ సంతోషంగా ఎనర్జెటిక్ గా కనిపిస్తున్నారు ఆయన మూడు కూడా ఎప్పుడూ రొమాంటిక్ గానే ఉంటుంది లీవ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ మీద భరోసా ఎందుకు కలిగిందంటే నాకు ఒకటేమో ఇది ఆయుర్వేదిక మందు రెండోది ప్రభుత్వం ద్వారా అనుకునే అనుకునేవాడిని బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువగా ఉంటే భార్యని ఎక్కువగా సుఖపెట్టచ్చు అని కానీ అలా ఉండదు చిన్న ప్రాబ్లంగా ఉన్నది కాస్త ఇప్పుడు పెద్దదిగా మారింది తనని నేను సంతృప్తి పరచలేకపోతున్నాను నా ప్రాబ్లంని సాల్వ్ చేసుకోడానికి నేను ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఎన్నో ట్రీట్మెంట్లు చేయించుకున్నాను డబ్బు వృధా అయింది గాని నా ప్రాబ్లం సాల్వ్ కాలేదు ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నప్పుడే దేవుడిలాగా నా చేతికొచ్చింది లివ్ మూస్టాంగ్ దీన్ని తీసుకుని వాడిన తర్వాత నాకు మంచి రిజల్ట్ వచ్చింది నా లైంగిక సమస్య తీరిన తర్వాత నా భార్యతో దాంపత్య జీవితం ఎంతో సుఖంగా గడిపాను నా ప్రాబ్లంని సాల్వ్ చేసింది ఈ లివ్ మూస్టాంగ్